హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తాటి ముంజలు గ్రేవీ కర్రీ తీసుకుందాము. తాటి ముంజలు అమ్ముతారు కదా, చక్కగా కొని తెచ్చుకొని నీట్గా కడిగేసుకున్నాక ఆ తొక్క తీసేయాలన్నమాట. తొక్క తీసి చక్కగా అలా తింటే కూడా చాలా టేస్ట్ బాగుంటాయి. ఎక్కువ కొంటూ ఉంటాను నేను. తొక్కలు తీసేసి చక్కగా ముంజలు నీట్గా ఉంచుకోవాలి. అది కీర్ చేసుకోవచ్చు, సరబత్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. తాటి ముంజలు అలా కూడా తింటే కూడా టేస్ట్గా ఉంటాయి. చాలా మంచిది, సెలవు చేస్తుంది హెల్త్కి. సీజన్ ఫ్రూట్స్ కదా, సీజన్ ఫ్రూట్స్ అమ్మినప్పుడు మనం కొని తెచ్చుకొని తినాలన్నమాట. అది హెల్త్కి చాలా బాగా పనిచేస్తాయి అవి. అసలు తెలియక ఈ రోజులు ఎవరు తినట్లేదు కానీ అది తులుసుకొని పక్కన పెట్టుకొని ఒక 2 స్పూన్లు, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని నేను పేస్ట్ చేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ, ఇది జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయ, గరం మసాలా అన్నీ వేసి పేస్ట్ చేసుకొని పెట్టుకుంటాను. చక్కగా మనకు 1 వీక్ 10 డేస్ వరకు మనం ఏ కర్రీ చేసుకున్నా అవి వెంటనే కర్రీ చేసుకోవచ్చు ఈజీగానని అలా చేసి పెట్టుకోండి మీరును. అందులో నా ఛానల్లో ఉంది, అవి చూసి ఒక్కసారి ఎలా చేసుకోవాలో. సరిపడా కారం, సరిపడా ఉప్పు, 2 పచ్చిమిరపకాయలు వేసి ఆ మసాలా పేస్టు మనం కొద్దిగా చేసుకున్నా కనుక నేను ఒక్క స్పూన్ వేసాను, లేదంటే 2-3 స్పూన్లు వేసుకోవచ్చు. అది వెజిటేరియన్ కదా, మా ఇంట్లో నేను ఒక్కదాన్ని తింటాను, అందుకని కొద్దిగా చేస్తున్నాను. అయితే ఎక్కువే చేయదు అందరూ తింటే. అయితే నాన్ వెజ్ ప్రియులు అనమాట మా ఇంట్లోనూ, అందువల్ల నాకు ఒక్కదానికని చేస్తున్నాను. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. తక్కువే చేస్తున్నారు ఎందుకు అని అనుకుంటారేమో అని చెప్తున్నాను. తక్కువ చేశాను, ఎవరు తినేవాళ్ళు ఎవరు లేరండి. చక్కగా వేపుకొని నీట్గాన ఆ మసాలా వేసుకొని వేపాక కొద్దిగా వాటర్ వేసుకొని సిమ్ములు పెట్టుకొని ఒక్క 10 నిమిషాలే. అది చాలా డెలికేట్గా ఉంటాయి కదా ముంజులు, పెద్ద టైం తీసుకోదు. అది చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చక్కగా కొత్తిమీర తరిగి ఒక 2-3 స్పూన్లు కొత్తిమీర వేసుకొని సిమ్ములు పెట్టుకుంటే ఆయిల్ అంతా ఎప్పుడైతే పైకి వచ్చేస్తుందో ఏ కర్రీకైనా అప్పుడు పర్ఫెక్ట్గా కర్రీ అయినట్టు. చూసారు కదా, చక్కగా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన.